చెప్పింది కొండంత, కొర్రీలు వద్దు, కొర్రీలు వద్దు, కొర్రీలు వద్దు, చెప్పింది కొండంత, చెప్పింది కొండంత, రైతన్నల ఆశలకు.
అవసరం లేదు, కంటిన్యూ.
అందరము కేటీ రామారావు గారి పిలుపు మేరకు తెలంగాణలో గత సంవత్సరం 2023లో కాంగ్రెస్ పార్టీ రైతులను, యువకులను, మహిళలను, తెలంగాణ యావత్ ప్రపంచాన్ని మాయమాటలు చెప్పి మోసపూరితంగా గద్దెనెక్కింది. వచ్చిన 100 రోజుల్లోనే అన్ని పథకాలు, 6 పథకాలు అమలు చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఊదర కొట్టాడు. వచ్చిన వెంటనే ప్రమాణ స్వీకారం రోజే డిసెంబర్ 9 నాడే 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో రుణమాఫీ చేస్తానని చెప్పాడు. మరి ఏకకాలం అంటే అర్థం రేవంత్ రెడ్డి గారికి తెలియదో తెలుసో నాకైతే తెలియదు, కానీ ఏకకాలం అంటే ఒకేసారి 2 లక్షల రుణమాఫీ చేయడం. అది అటుంచితే వచ్చిన రోజు కాదు కదా, వచ్చి 8 నెలలు అవుతుంది, అంటే దాదాపుగా 240 రోజులు అవుతుంది. ఇప్పటికీ రైతులకు రుణమాఫీ జరగలేదు. రుణమాఫీ పేరిట అప్పుడు కొంత అప్పుడు కొంత వేడి నీళ్ళ మీద చన్నీళ్లు చల్లినట్టుగా రుణమాఫీ చేస్తున్నామని పేరుకు చెప్తున్నాడు, కానీ ఎక్కడ కూడా రుణమాఫీ జరగలేదు. ఒక ఊరిలో 1000 మంది రైతులుంటే కనీసం 100 మంది కూడా రుణమాఫీ జరగలేదు. కానీ మొన్నటికి మొన్న వ్యవసాయ శాఖ మంత్రి 17 లక్షల మందికి జరిగిందంటాడు, ముఖ్యమంత్రి గారు 22 లక్షల మందికి జరిగిందంటారు. అసలు మంత్రులకు ముఖ్యమంత్రికి మధ్య సమన్వయం లోపమో లేకపోతే వాళ్ళకి సమాచారం లేదో తెలియదు, కానీ ముఖ్యమంత్రి చెప్పేది ఒక రకంగా ఉంది, మంత్రులు చెప్పేది ఒక రకంగా ఉంది. గద్దెనెక్కిన తర్వాత రైతులకు మొండి చేయి చూపి రుణమాఫీ చేయలేదు. రుణమాఫీ పేరిట రైతు బంధును ఆపేశాడు. ఇంతవరకు రైతు బంధు లేదు, రైతు రుణమాఫీ లేదు. అయ్యా ముఖ్యమంత్రి గారు, BRS పార్టీ వేలేరు మండల పక్షాన మేము మిమ్మల్ని ఒకటే కోరుకుంటున్నాం, ఎలాంటి షరతు లేకుండా 2 లక్షల రైతు రుణమాఫీ చేయాలని పార్టీ పక్షాన మిమ్మల్ని కోరుకుంటున్నాం. రుణమాఫీలో కొన్ని నిబంధనలు పెట్టారు. ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్లకు రుణమాఫీ లేదు అన్నారు. ఈ రోజుల్లో చిన్న చితక వాళ్ళు కూడా IT కడతారు. ఎందుకంటే ఇల్లు కొనుక్కోవడానికో, బండి కొనుక్కోవడానికి, కారు కొనుక్కో రుణమాఫీ వాళ్ళు IT income tax కడతారు. అలాంటి వాళ్ళు రుణమాఫీ లేదంటే అక్కడే 50% మంది ఎగిరిపోతారు. వైట్ రేషన్ కార్డు ఉంటేనే రుణమాఫీ అన్నారు. వైట్ రేషన్ కార్డు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు, అక్కడ కూడా ఎగిరిపోతారు. ఇక మీరు చెప్పి ప్రభుత్వ ఉద్యోగులకు ఇంతవరకు రుణమాఫీ లేదు. ప్రభుత్వ ఉద్యోగం చేసుకున్న వాళ్ళు వ్యవసాయం చేయకూడదా మీ దృష్టిలో? ప్రభుత్వ ఉద్యోగులు కదా మిమ్మల్ని గెలిపించింది, ప్రభుత్వ ఉద్యోగులు కదా కేసీఆర్ గారిని ఓడగొట్టించింది. ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులకు తగిన గుణపాఠం మీరు చెప్తున్నారు కాబట్టి మీ తరపు మేము మీకు ఒకటే హెచ్చరించదలుచుకున్నాం. ప్రభుత్వ ఉద్యోగులైనా, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళైనా, తెల్ల రేషన్ కార్డు ఉన్నా లేకున్నా, రైతు పట్టా పాస్బుక్ ఉండి ఉంటే ఎలాంటి షరతు లేకుండా 2 లక్షల రైతు రుణమాఫీ చేయమని మేము వేలేరు BRS పార్టీ మండల పక్షాన మిమ్మల్ని వేడుకుంటున్నాం. అదేవిధంగా స్థానిక శాసనసభ్యుల గారికి కూడా నేను ఒక మనవి చేయదలుచుకున్నా. అయ్యా ఎమ్మెల్యే గారు, మీరు అభివృద్ధి కోసమే పార్టీ మారినని చెప్పారు, సంతోషం. మా దగ్గర మన గణపురం నియోజకవర్గంలో ఎక్కడ జరిగినా జరగకున్నా ఇక్కడ ఉన్న గణపురం నియోజకవర్గం ఉన్న రైతులందరికీ 100% మీరు రుణం 2 లక్షల రుణమాఫీ చేపిస్తారని మేము కోరుకుంటున్నాం. చేపిస్తే మీరు మాకు చేపిస్తున్నది అభివృద్ధే కాబట్టి మీరు కూడా స్థానిక శాసనసభ్యులు కూడా వేడుకుంటున్నాం. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు మేము భారత రాష్ట్ర సమితి ఇచ్చిన పిలుపు మేరకు మేము నిరసన వ్యక్తం చేస్తున్నాము. ఈ నిరసన కార్యక్రమానికి విచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు మరియు సహకరించిన ప్రింటు ఎలక్ట్రానిక్ మీడియాకు, పోలీసు వారికి కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.